స్వామి నల్ల నల్లని వారు నామాలగల తండ్రు తీగ మెరుపుల వాడా నిన్ను వర్ణించలేమయ్యా. తిరుపతిలో నా స్వామి దేవుడయ్యా వయ్యా ప్రాణయ్య రాజ్యాలు స్వామి నువ్వేలుతున్నావా. నువ్వాల మౌరల్లుడవు అందరికి దేవుడవు బలమైన దేవుడవు భాగ్యమంతుడవయ్యా. ఓ లక్కలు మాయక్క అక్క తిరగక్కయ్యా నీ బెజవాడ కొండలకు ఏ కొందనాలమ్మా. అమ్మ ఈ ఊరు దేవతకి ఏక శరణాలమ్మా, మా ఊరు దేవతకి మల్లొందనాలమ్మా. మేము బ్రతికినంత కాలం నీ భజన చేస్తామమ్మా, మా మరణకాలము నాడు నేను మరవలేనమ్మా. అమ్మ వేప చెట్టుల కాడ వెలుసున్న నా తల్లో తాడి చెట్టుల కాడ తానకమే నీదమ్మా. అమ్మ బలమెరులగా సేవా పోలేరమ్మ తల్లో వందనాలే తల్లి నీ వందనాలమ్మా. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద గోవింద. ఓం శ్రీరామ రామ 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 హరి రామ రామ రాయ భజే రామ. శ్రీరామ మృపాల సిరిగనగా బాల కాకుర్తి కైవర్త కందర్యా కల్ప. చిలకల్లా విచలగే గురువమ్మ సకలవే చిలకల్లా సరసావతి గురువా.
గణపతి మాయందు సాయమౌదేనమ్మ గణపతిని పూజ గణముగా చేసేనా. గణపతిని పూజ గణముగా చేసేనా, విఘ్నేశాని పూజ వింపుగా చేసేనా. బ్రహ్మ పాఠం దేవి తారా జగదంబ తిరుగల్ల తిమ్మన్నో తిరిగాడ రావమ్మ. చేతులు కాడ విసన్నాన తల్లి, హరి చేతులు కాడ సారమ్మ తల్లా. అమ్మ కసేవే పోలేరమ్మ తల్లు, వందనాలు ఎదురుగా నీకు వందనమమ్మ. గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు, ఎవరు తల్లిదండ్రులు వారికి గురువమ్మా. పొద్దు పోతులేసి పొద్దున్నారేసి తల్లిదండ్రి రోజులకు దండాలు పెడితేనా. చేసిన పాపాలు చెల్లిపోతాయమ్మా, పట్టిన పాపాలు పారిపోతాయమ్మా. నేర్పని గురువు మరి ఎవ్వారంటే ఎవరు కాదమ్మా, ఏ పల్లె కాదు. రామచంద్రపురము రాజండి మండలమా అలబాల గ్రామంలో గురువు కాపురమమ్మా. వర్ణానికైతేని చిట్టి బలిజీలమ్మ, ఇంటి పేరైతేని పంపన వారు. ఇంటి పేరు పంపనరు రేపు మంచిన వారు తిరుపతి మంత్రి గారు నా గురువు గారా. నేర్పని గురువా నీకు వందనమయ్యా, సభలోని నా గురువా చల్లా ఉండాలయ్యా. సభలోని నా గురువా చల్లాగుండాలయ్యా, తల మీద నా గురువు ఇచ్చగుండాలమ్మా. మీద నా గురువు ఇచ్చగుండాలమ్మా, గురువుకి వెయ్యిల్లో నాకు నూరెళ్ళు. అమ్మ నా వెరుగు ఎమ్మ వెరుగా, అమ్మ నా సోదో ఎమ్మ సోది. వెరుక వరక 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 వరకోయమ్మా సదోయమ్మా సదోయమ్మా నాయకోయమ్మా. వెరుక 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 వెరుకోయమ్మో వెరుకోయమ్మా సోదోయమ్మో నా సోదోయమ్మా. వెరుకంటే రేపు మజాక పాడింది పట్టమదాకా. వెరుకంటే రేపు మజాక పాడింది పట్టమదాకా. ఉయ్యాలో బలాలమ్మా ఓగోతా ఉండాలమ్మా. అడ్డాలో బలాలమ్మా ఆడోతా ఉండాలమ్మా.
నువ్వు వస్తావా? నన్ను రమ్మంటావా?
రాకపోతే ఏం చేస్తావు?
నువ్వు కనుక ఇక్కడ రాకపోతే ఈ పక్కన మీ తమ్ముడు, ఇక్కడ ఉన్నాడు మీ బాబు, ఇక్కడ ఉంది మీ అమ్మ. మీ అమ్మ అనుకుందా?
పోయి బాబు నైట్ డ్రెస్.
తీసుకుందా? నీకు ఈ నలుగురు ఉంటదే.
ఏంటి బాబా అది?
బాసులు భద్రాసు పోతాయి.
అంటే
ఏంట్రా ఊపేటి?
అదా శంకర్ తాత అమ్మ పియ్య.
ఎవరన్నా
శంకర్ తాత అమ్మ పియ్య. చూడదా శంకర్ దాదా అమ్మ పియ్య.
ఏయ్, ఏయ్, గత్తర సింగ్.
నీకు కావాల్సింది నా దగ్గరుంది.
ఏమిటది ఏమిటది? ఏం తెచ్చావు బావా?
నీకు కావాల్సింది నా దగ్గరుంది, తీసుకో. పాడుగా కాసుకో పాడుగా దాచినదంతా నీ కొరకే.
ఆ, బావగారండి, ఎక్కడెక్కడ ఉంది?
ఓయ్. ఏంటది ఏంటది?
నల్ల కుక్క ఉంది.
ఎక్కడ? బ్లాక్.
ఓపుకో పడిపోతుంది, ఓపుకో పడిపోతుంది.
నేను ఓపెను.
ఓపుకో.
ఓపెను ఓపెను.
దాకమకన్నా గులిగే.
యా.
ఓపడం ఓపడం ఊపుతావే.
అది ఉండదు, నేనేం చేయను?
ఓపడం మానేలా.
సర్లే కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావే?
నేను రాష్ట్రాలకు వెళ్తున్నాను బాబా.
నువ్వు రాష్ట్రాలకు వెళ్ళడానికి ఇలా కడిగి మేకలు చెప్ప, మనమేమో తాడుపూడి, ఇప్పుడు పాలపోలం తెగ తిరిగేస్తున్నాం.
ఆ, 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 ఆ,
ఇంటికాడ మన పిల్లలు అమ్మో పాలు, నానో పాలు, డబ్బో పాలు, అమ్మో పాలు పాలు పా, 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 పా.
ఆ. ఇంటి దగ్గర వాళ్ళ అమ్మ పాలు డబ్బా పాలు నిడిస్తేనే ఇంటి దగ్గర మీ అమ్మ ఇచ్చేమనచ్చు కదా బావా.
ఏడుతని.
అవ్వా అవ్వా.
ఏంట్రా?
ఒరే, మీ అమ్మగా పాలుతుందా?
వాడు గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్, మియాపూర్. ఏయ్, ఇది హైదరాబాద్ భాష.
హైదరాబాద్ భాష. మరి ఆంధ్ర భాష ఎలా ఉంటది?
మన ఆంధ్ర భాష.
ఆ.
మీ మామ మా మామ ఈడు బాబు కులకాడికి వెళ్తారు చూడు.
ఆ.
ఓ నాకు ఇది మన ఆంధ్ర బూతు. వస్తే రే మా పోల పోలా.
బావా, పాలు అంటే మేము ఇవ్వడం కాదు బావా.
మరేంటి?
రాష్ట్రాలకు వచ్చేటప్పుడు పాలు కాసి డబ్బాలో పోసి గూట్లో పెట్టిన పాలను దొమ్మ చాడమ మీ అమ్మకి దాకుండా గులిగే.
వచ్చేటప్పుడు పాలు కాసి, డబ్బాలో పోసి, అది పోలా.
ఆ, తాగిన తర్వాత ఎలా ఉంది బావా?
నేను కొల్లడికి తాగేసా. ఎలాగుందో తెలుసా?
ఆ.
ఆహా బాగుంది కళ్ళు, గిరగిర తిరుగుతుంది ఒళ్ళు.
ఆహా బాగుంది కళ్ళు, గిరగిర తిరుగుతుంది ఒళ్ళు.
తీయగా ఉన్నదే కళ్ళు, కైపెక్కుతున్నదే ఒళ్ళు.
తీయగా ఉన్నది కళ్ళు, కైపెక్కుతున్నది ఒళ్ళు.
ఇది తాడికళ్ళు, ఈతకళ్ళు, పోతకళ్ళు. ఏయ్!
ఆహా బాగుంది కళ్ళు, తాగుతుంటే ఊగుతుంది ఒళ్ళు.
కొలు తాగేసా.
పాలకి గోలికి తేడా తెలియదా గొలిగే నీకు?
రెండు బొడ్లు పక్క పక్కన ఉంటే ఏం చేయను మరి?
ఆహా. మేనత్త కొడుకమ్మా మేకల్లా పుల్లాగా ఉండడం చేసుకున్నాడు.
పులి రాజు వీడు అడిగాడు. నాకు మా ఊళ్ళో మంచి పేరుంది నాకు.
ఏంటి?
నేను మా ఇంట్లోంచి బయటకు వస్తుంటే ఇదిగో మా గుర్తు.
ఓయ్.
యూత్.
ఆ యూత్ వీళ్ళంటారు.
ఏమని?
వచ్చేస్తుంది గ్రామ సింహం.
గ్రామసింహం.
నేను అనుకుంటాను ఏదో పెద్ద రకం పోస్ట్ ఏమో. మామూలు గ్రామసింహం అనగానే పువ్వులు పైకెత్తేసి సాకలు ముందు కట్టేసి నేను వస్తాను బాబా మా ఇంట్లో వచ్చి బడలు బడలు సబ్బర్ మడలు బడలు బడలు సబ్బర్ మడలు.
ఎత్తేసి ఎలాగా? మడలు మడలు మడలు. ఆహా. గ్రాసం అంటే ఏమన్నావు?
ఏంటండి?
సునోకు.
అదే పెద్ద రకం
కుక్కరా?
కుక్క.
ఛీ, కుక్క, పొట్టు కుక్క.
కాకినాడ కుక్క.
కాకినాడ కుక్క. నీ పని చెప్పాలని తాడవరకు వరకు ఎరుకోలన్న మాట ఎవరాలోకించు మేడానే పరిణామం ఆలోచించిందో. ఎరుకలన్న మాట మేడ మీద ఉన్న.